ఇదిగోండి, మనకి యూనిట్కి ఒక 50 మీటర్ల దూరంలో ఎక్స్ట్రాక్షన్ యూనిట్ ఉంది. ఇక్కడే మనం హనీ ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. ఎందుకంటే ఈగలు దగ్గరగా ఉంటే అవి ఎక్కువగా తేనె తీస్తున్నాం కాబట్టి అవి అటాక్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టాము. ఒకసారి రండి చూద్దాం. మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తాం, ఒకసారి అవి చూద్దాం. ఒకసారి లోపల రండి. పెడతాము. బో ఏం నిన్న వచ్చినాయి ఈగలు. ఇటు వచ్చాను లోపలికి. అలా దులిపినవన్నీ ఇక్కడికి వస్తున్నాయండి. వచ్చిన ఫ్రేమ్స్ ఏంటంటే ఇట్లా చూడండి, ఇక్కడ కట్ చేస్తున్నారు చూసారా సీల్స్. పైన ఇలా వ్యాక్స్ ఉండి ఫోర్స్కి, గాలి ఫోర్స్కి హనీ మొత్తం బయటకు వచ్చేసింది చూసారా. మొత్తం దీంట్లో ఏం లేదు. మీకు కోసినప్పుడు హనీ కనిపించింది, ఇప్పుడు ఏం హనీ కనపడలేదు చూడండి. మొత్తం ఎంటీ అయిపోయింది సెల్స్. దీనిలో హనీ ఉండదు. మళ్ళీ వీటిని ఏంటంటే తీసుకెళ్ళి ఎంటీ ఫ్రేమ్స్ మళ్ళీ ఏ బాక్స్లో అయితే తీసారో, అంటే పర్టికులర్గా ఒక దానిలోనే వేయరు, అట్లా మారుతూ ఉంటాయి అనమాట. మారినప్పుడు ఏంటంటే తక్కువ బ్రూడ్ ఉన్న దానిలో బ్రూడ్ అట్లు, తక్కువ ఉన్నట్లు అడ్జస్ట్ చేసుకుని దేనికి ఎంత ఏలో స్ట్రెంత్ ప్రకారం వేస్తారనమాట. అప్పుడు ఏంటంటే వీక్గా ఉన్న బాక్స్ కూడా డెవలప్ అవడానికి అవకాశం చాలా ఉంది. లేదంటే ఒక దానిలోనే ఎక్కువ బ్రూడ్ వేస్తాం అనుకోండి, ఈగలన్నీ దానిలో పీకిలి అది స్ట్రెంత్ ఇంకా పెరుగుతుంది తప్ప అలా మిగతా వేరే బాక్స్లో వేయలేదనుకోండి ఆ బాక్స్ ఇంకా వీక్ అయిపోతుంది. సో ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటాం అనమాట. అట్లు బ్రూడ్ ఉన్న అట్లని, తేనె అట్లని, ఖాళీ ఉన్న అట్లని బ్యాలెన్స్ చేసుకొని స్ట్రెంత్ని బట్టి అట్లా వేయడం జరుగుతుంది. తక్కువ స్ట్రెంత్ ఉందనుకోండి బ్రూడ్ అట్ల అనేది ఒక అట్ట ఎక్స్ట్రా వేస్తారు. ఎక్కువ స్ట్రెంత్ ఉందనుకోండి ఒక అట్ట తగ్గించేస్తారు బ్రూడ్ది. మిగతా అట్లు ఖాళీ చేస్తే దానిలో మళ్ళీ ఎగ్స్ పెట్టుకుంటుంది రాణి ఈగ. సో ఇలా తిప్పిన దాన్ని ఏంటంటే చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇలా కింద ఉంది కదా, ఇలా క్యాన్ ఒకటి పెట్టుకుంటాము. చూసారా హనీ వచ్చేసింది. ఈ హనీ అంతా ఈ క్యాన్లో ఫుల్ అవుతుందండి. రా హనీ అంటాం ఇది. మనం అమ్మేది కూడా రా హనీయే, కాకపోతే ఏంటంటే ఎండలో పెట్టి దీన్ని ఫిల్టర్ చేస్తాం. మీరు బయట దొరికే తేనె ఏంటంటే ఇలా పిండేస్తారు. మీకు చూపించిన లార్వా, ఎగ్స్ అవన్నీ తేనెలో మిక్స్ అయిపోతాయి. కానీ మనకి ఇక్కడ ఏం మిక్స్ అవ్వకుండా లార్వా లార్వాగా ఉంది, బ్రూడ్ బ్రూడ్ కింద ఉంది, ఓన్లీ హనీ మనం బయట తీసాం చూసారా. దీనివల్ల ఏంటంటే తేనెటీగలు చనిపోకుండా ఉంటాయి, ఆ బ్రూడ్ పాడవకుండా ఉంటుంది. మీకు బయట తేనెటీగలు ఇప్పుడు కొండతేనెటీగలు అంటున్నాం కదా, వాటిని చంపాలంటే ఆ లార్వా మొత్తం ఇలా కోసేస్తారు. దానివల్ల ఏంటంటే తేనెటీగలు అంతరించిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి మనం ఫార్మింగ్ ద్వారా ఏంటంటే తేనెటీగలు మనం చంపకుండా వాటిని పెంచుకుంటా మళ్ళీ ఇంకొకసారి దాన్ని మనం ఉపయోగించుకునేలాగా మనం హనీని ఎక్స్ట్రా చేసుకోవచ్చండి. చూసారు ఫుల్ అయిపోయింది క్యాను. ఇలా can full అయిపోతాయండి. మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి మనం ప్రాసెస్ చేసుకొని బాటిలింగ్ చేస్తాం. నాకు మీకు బాటిల్ చూపించాను కదా, సేమ్ అట్లాగే ఉంటుంది. ఆ బాటిల్ మనం కస్టమర్స్కి డెలివరీ చేస్తామండి.
ఈ can full అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి ఒక 2 days ఎండలో పెడతామండి. ఎండలో పెట్టడం వల్ల ఏదంటే దానిలో తేనెలో ఏమైనా బ్యాక్టీరియా ఉన్న ఒకవేళ ఈ లార్వా ఏమన్నా పడినా కొంత బ్యాక్టీరియా ఉండదు కదా మనకి కంటికి కనిపిస్తుంది, అది చనిపోతుందండి ఆ వేడికి. అంత బ్యాక్టీరియా ఉండదు. కాకపోతే ఏంటంటే మనం ప్రాసెస్ చేయడానికి బాటిల్లో నింపుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఫుల్ అయిన క్యాన్స్ అనమాట. ఇవన్నీ మనకి మంత్లీ వచ్చే క్యాన్స్. ఈ క్యాన్స్ అన్ని మనం కేజీ బాటిల్ కింద చేస్తామండి. ఇవన్నీ మన ఫామ్లో వచ్చే క్యాన్స్ అన్ని ఆల్రెడీ కొన్ని ఇంకా పక్క పెట్టేసాము. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఫుల్ అయిన క్యాన్స్ అనమాట ఇవన్నీ. మనం అలా తిప్పినట్టు ఏంటంటే ఆ గాలి వేగానికి ఏంటంటే దానిలో ఉన్న హనీ మొత్తం ఖాళీ అయ్యి మిషన్లో పడుతుంది. అదే మనం ఏదన్నా మాన్యువల్గా కాకుండా మిషనరీతో పెట్టామనుకోండి, అది ఎక్కువ ఫోర్స్ అయ్యి అట్లా మొత్తం ఈ మైనంతో ఉన్నాయి కాబట్టి ఇవి ఇరిగిపోతాయండి. ఇరిగిపోతే మనకి ఎందుకు పనికిరావు బాక్సులో పెట్టినా సరే. అందుకని మనం ఇలా మాన్యువల్గా చేయడమే తెలుస్తుంది. మాన్యువల్గా అయితే మనం మాత్రం హనీ పెట్టిద్ది. వాళ్ళు ఏం చేస్తారు, అలా చెట్టుకు పట్టి ఉంటుంది కదా, దీన్ని మొత్తం ఈ పార్ట్ తీయాలంటే కింద ఈ పార్ట్ మొత్తం తీసేయాలి. సో ఏం చేస్తారంటే ఇక్కడ కట్ చేస్తారు, లేదంటే కొమ్మను నరికేస్తారు, తర్వాత దీన్ని ఇలా పిండేస్తారు. సో ఈ లార్వాది లేకపోతే ఆ తేనెటీగలు మళ్ళీ వెళ్ళి ఇంకో చోట బిల్డ్ చేసుకోవాలి. దానికి చాలా పెద్ద ప్రాసెస్. లేదంటే ఈ లోపు రాణి డ్యామేజ్ అయిందంటే మళ్ళీ అవన్నీ చనిపోతాయి. ఆ చనిపోయినప్పుడు ఏంటంటే తేనెటీగలు అంతరించిపోతాయి. సో ఏంటంటే అలాంటి దానికి మనం కారణం కాకుండా ఇలా ఫార్మింగ్ చేయడం వల్ల ఏంటంటే ఓన్లీ హనీ తీసుకోవచ్చు, ఈగలను పెంచవచ్చు, మనం pollination కూడా మనం ఎంతో ఉపయోగపడవచ్చు. అందువల్ల ఫార్మింగ్ అనేది చాలా బెస్ట్ అండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది. మనకి రోజు పని ఉండదు. 4 డేస్కి 3 డేస్కి ఒకసారి వర్క్ ఉండిద్ది అంతే. మైగ్రేట్ చేసుకున్నప్పుడు కూడా అంతే, మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు 3 డేస్కి ఒకసారి అలా వెళ్ళి పని చేసుకోవచ్చు. మనం డైలీ వచ్చి దీనిలో ఎఫెక్ట్ పెట్టాల్సిన పని లేదు, రోజు వచ్చి చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చేసుకున్న ఒక 4 రోజులకు ఒకసారైనా రాణి ఉందా లేదా, వర్క్ ఎలా చేస్తున్నాయి అనేది మనం చూసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తీసిన హనీ క్యాన్లో ఫుల్ చేసుకున్నాక వీటిని ఎండలో పెట్టిన తర్వాత ఇలా బాటిల్లో నింపుకుంటామండి. నింపుకొని మన బ్రాండింగ్ వేసుకుంటాం. మన బ్రాండ్ ఇదిగోండి, Lakshmi's Royal Honey మన బ్రాండ్ పేరు. ఇలా బ్రాండ్ వేసుకుని లేబుల్ వేసుకొని మన కస్టమర్స్కి పర్చేజ్ చేయడం జరుగుతుంది. ఈ క్యాన్లో హనీ అంతా బ్యాక్టీరియా అంతా పోయిన తర్వాత ఇలా చేసుకున్నాం చూడండి. బాటిల్ కూడా చాలా బాగుంటుంది, quality bottle, food grade bottle అండి, నార్మల్ ప్లాస్టిక్ కాదు. ఫుడ్ గ్రేడ్ బాటిల్లో మనం హనీ అనేది సప్లై చేయడం జరుగుతుంది. గాజు బాటిల్లో కూడా ఇవ్వచ్చు, కానీ గాజు బాటిల్ ఏంటంటే ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అయిపోతుందని చెప్పని దాన్ని అంతగా బాటిల్ పెట్టలేదండి. ఫుడ్ గ్రేడ్ అయితే కొంచెం బాటిల్ కూడా బాగుంటుంది అని చెప్పని పగలకుండా డ్యామేజ్ అవ్వకుండా కస్టమర్కి మనకి ఇబ్బంది ఉండదండి. కస్టమర్ ఏంటంటే గాజు బాటిల్ పంపించాక పగిలిపోయింది అంటాడు, మన హనీ వేస్ట్ అయిపోద్ది, వాళ్ళకి టైం వేస్ట్. సో ఏంటంటే ఫుడ్ గ్రేడ్ అయితే బాటిల్ కూడా బాగుంటుంది, పగలదు, మనకు కూడా ఇబ్బంది ఉండదు, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉండదు. సో అందుకని దీన్ని వాడడం జరుగుతుందండి. ఇది మొత్తం ఒక మంత్లీ ఒక 4 టన్స్ హనీ వచ్చిందండి. 600 బాక్స్ నుంచి 4 టన్ హనీ వచ్చింది. మొత్తాన్ని మనం బాటిలింగ్ కొంత అమ్ముతాము, can wise కొంతమంది అమ్ముకుని కస్టమర్లకి ఇస్తాం, ఇంటి వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళు కొంత ఇస్తాం, మనం ఓన్గా ఇలా బ్రాండింగ్ చేసి కొంత అమ్ముతాము. ఎలా కస్టమర్కి ఎలా కన్వీనియంట్గా ఎలా కావాలంటే అలా మనం హనీని సేల్ చేయడం జరుగుతుంది. ఓన్లీ బ్రాండింగే కాకుండా రా హనీ కావాలంటే రా హనీ ఇస్తాము, can wise కావాలంటే క్యాన్ ఇస్తాము, లేదంటే ఇలా బాటిలింగ్ చేసి ఇమ్మంటే బాటిలింగ్ చేసేస్తాము, లేకపోతే 2 కేజీలు కావాలంటే 2 కేజీలు అలా ఇస్తామండి. మనకు వచ్చేసి మొత్తం బాటిలింగ్ వచ్చేసి నెల నెల ఒక టన్ను అమ్ముతామండి. ఇలా బాటిలింగ్ వచ్చేసి ఒక టన్ను హనీ మనకి ఎలా పోతుంది. మిగతాదేమో క్యాన్లు కొంతమంది బల్క్గా కొనే కస్టమర్స్కి అలా ఇస్తాము. మనకి మంత్లీ వచ్చేసి ఖర్చు వచ్చి బాగానే ఉంటుందండి. మంత్లీ ఒక లక్ష, లక్షన్నర వరకు మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మన ఖర్చులన్నీ పోను ఫామ్ వైజ్ ఒక్కొక్కసారి ఖర్చులు ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి. మనకి ఎక్కువ హనీ వచ్చింది అప్ డౌన్ యావరేజ్గా చెప్తున్నాను, పర్టికులర్గా మనం చెప్పలేం కాబట్టి దేనిలో సరే బిజినెస్ అన్నాక అప్ అండ్ డౌన్స్ దేనిలోనైనా ఉంటాయి. పర్టికులర్గా దీనిలో లాభం వచ్చిందని చెప్పలేం, దీనిలో నష్టం వచ్చిందని చెప్పలేం. దేనిలో సరే అప్ అండ్ డౌన్స్ కామన్గా ఉంటాయి. కాకపోతే ఏంటంటే నాలో పోలిస్తేనండి మన దానిలోకి వచ్చేసరికి కొంచెం ఖర్చు తక్కువ, ఆదాయం కూడా ఎక్కువ ఉండిద్దండి. అలాగే శ్రమ కూడా తక్కువ. మిగతా వాటిలో అంటే రోజు వెళ్ళి మనం వర్క్ చేయాలి, దాన్ని రోజు వెళ్ళి చూసుకోవాలి. దీంట్లో అట్లా ఉండదు. మనం ఏంటంటే మనం బాక్స్లో ఒకసారి పెట్టామంటే 3 డేస్ ఒకసారి పని చేసుకోవాలి. రోజు వెళ్ళి చూసినా దానిలో ఏముండదు మనకి, మీ దానిలో ఏం అర్థం కాదు. 3 డేస్కి ఒకసారి లేదా 4 డేస్ ఒకసారి మనకు పని ఉంటుంది. అది కూడా అంతగా ఏముండదు. హనీ కలెక్ట్ చేస్తున్నాయా, బాక్స్ కండిషన్ ఎట్లా ఉంది, రాణి వర్క్ చేస్తుందా లేదా, ఆ హనీ ఎట్లా ఉందని చూసుకుంటే సరిపోతుంది. అంతే తప్ప మిగతా వాటిలాగా డైలీ వెళ్ళి చూసుకోవడం, ఎక్కువ పడి పెట్టడం, ఒకవేళ నష్టం వచ్చినా ఎక్కువ రావడం అట్లా ఏమి ఉండదండి. ఒకసారి బాక్సులు కొన్నామంటే మాత్రం ఖచ్చితంగా మనం మైగ్రేట్ చేసుకున్న దాన్ని బట్టి, మన ఎఫెక్ట్స్ని బట్టి మనం హనీ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. లాభదాయకంగా ఉంటుంది ఎవరైనా పెట్టినా సరే.
ప్రాసెసింగ్ అప్పుడే కూలీలు
ప్రాసెసింగ్ అప్పుడే కూలీలు మనం పెట్టుకోవాలి. మిగతా టైంలో మనమే ఓన్గా చేసేసుకోవచ్చు, అంతవరకు ఉండదు. మిగతా టైంలో మనకు వచ్చేసుకున్నా సరే మనం ఖాళీగా ఉండదని కానీ మనం చేసుకుంటే సరిపోద్దండి. లేదంటే వర్క్ ఏమన్నా ఒక ఇద్దరిని పెట్టుకుంటే సరిపోద్ది. హనీ తీసేటప్పుడు మాత్రమే మనకున్న బాక్సులను బట్టి మినిమం 10 మందిని పెట్టుకోవాలండి. మనకి ఇప్పుడు 600 ఉన్నాయి, 2 డేస్ వర్క్ చేస్తారు. రోజుకు వచ్చేసి ఒక 300 పెట్లు అట్లా అవుతాయి. 2 డేస్కి మనకు కంప్లీట్ అయిపోతుంది. లేదా ఒక 100 బాక్సులు ఉన్నాయి అనుకోండి, ఒక 5 6 4 పెట్టుకుంటే సరిపోతుంది. అది ఒక హాఫ్ డేలో కంప్లీట్ అయిపోతుంది. హనీ తీయడం కూడా మనకు 600 కాబట్టి 2 డేస్ పడుతుంది. 10 మంది వర్కర్స్ వస్తారు మనకి. ఓకే,
ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంటుంది.
ఈ ప్రాసెస్ ఖచ్చితంగా ఈ ప్రాసెస్ మొత్తం కంటిన్యూ అవుద్దండి ఇయర్లీ. దీనికి ఏంటంటే సీజన్ అన్ సీజన్ ఏముండదండి. ఈ సీజన్లో మనం ఏంటంటే ఈ సీజన్ మన హనీ అనేది ఏంటంటే సీజనల్గా ఉండదండి. మనకి ఎక్కడ పోతుంటే అక్కడికి వెళ్ళిపోవడమే. మిగతా వాళ్ళ పంటలకి ఏంటంటే సీజన్ ఉంటుంది. ఈ సీజన్లోనే ఈ పంట వేయాలి, ఈ సీజన్లోనే వర్షాకాలం వరి వేయాలి, ఎండాకాలం వేయకూడదు. మనకు అట్లా కాదు, ఎక్కడ ఫ్లవరింగ్ ఉంటే మనం అక్కడికి పట్టుకెళ్ళి పెట్టుకోవచ్చు. ఇది మనకి సొంత భూమి ఉండక్కర్లా, ఏముండక్కర్లా. రైతుతో చిన్న కాంటాక్ట్ ఉంటే చాలు. మన ఏ ఏరియాలో ఏం వేస్తున్నామో మనకి తెలిసి ఉంటే సరిపోద్ది. మనకి దీంతో దీని ఈ నెల వచ్చింది, ఈ నెల రాదు అనేది, వర్షాకాలం వచ్చింది వానాకాలం రాదు అని ఏం లేదు. సంవత్సరం మొత్తం మనం తేనె తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పర్టికులర్గా ఒక చోటే మనం ఉండకూడదు, వేరే చోటకి మైగ్రేట్ అవ్వాలి. మైగ్రేట్ అయితే మాత్రం ఖచ్చితంగా సంవత్సరం మొత్తం మనం తేనె తీసుకోవచ్చు, అన్ని పెద్ద మొత్తంలో లాభాలు కూడా పొందొచ్చు.